యేసుక్రీస్తు ద్వారా పొందుకొనిన ఆజ్ఞలు. మొదటిది, నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను. మత్తయి సువార్త 22వ అధ్యాయము 33వ వచనం. రెండు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలెను. రెండవ ఆజ్ఞ. మత్తయి సువార్త 22వ అధ్యాయము 39వ వచనము. గొప్ప ఆజ్ఞ. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారిని బాప్టిసమిచ్చుచు, నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనం నుంచి 20 వచనం వరకు. ఆమేన్. Please do like, share and subscribe to my channel and support me. Thank you.